హాయ్ అండి, ఈరోజు నేను పన్నీర్ బటర్ మసాలా చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావలసినవి 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ, చెక్క, ఇలాచి. ఫస్ట్ ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం బటర్ వేసి టమాటాలు, ఉల్లిపాయలు, జీడిపప్పు కొంచెం వేసుకొని దీంట్లో కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలి. తర్వాత దాన్ని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం బటర్ వేసుకొని కొంచెం కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇది కారంగా ఉండకూడదు, సో తక్కువ కారం వేసుకోండి. ఇలా కారం బటర్లో కలిసిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్నది దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్ పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. చిన్నగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం కసూరి మేతి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పంచదార, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకొని తిప్పుకొని స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పన్నీరు కొంచెం నా దగ్గర తక్కువ ఉంది కాబట్టి సగం ఇలా చేసుకొని సగం క్యూబ్స్లా చేసుకొని వేసుకున్నాను. ఇలా మధ్యలో పన్నీర్ వేసుకుంటున్నాను. వేసుకొని 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే పన్నీర్ కూడా మంచిగా ఉడుకుతుంది. పన్నీర్ వేసిన తర్వాత మనం గంటతో ఎక్కువగా తిప్పకూడదు. తిప్పితే అది మరీ పేస్ట్ లాగా అయిపోయి పన్నీర్ క్యూబ్స్ కూడా కనిపించుకుని పోతాయి. సో అంతగా ఇలా తిప్పుకొని వదిలేయాలి. నేను సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకున్నాను. ఆ తర్వాత దాంట్లోకి చపాతీలు చేసుకొని దీంట్లోకి చపాతీలన్నా చేసుకోవచ్చు. బటర్ నాన్స్ లేకపోయినా చపాతీని బటర్ వేసుకొని కాల్చుకున్నా చాలా బాగుంటుంది. నేను అదే చేశాను. బటర్ నాన్స్ చేసుకోకుండా చపాతీలో ఇలా బటర్ వేసుకొని అలా చేసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. దీన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా.